హాయ్ ఫ్రెండ్స్, మేము దీపావళి పండుగకి మాడపడుచు గారి ఇంటికి వచ్చామండి. మా వదిన ఈరోజు గోరుమిఠాయిలు చెక్కవడలు చేస్తున్నారు. ప్రాసెస్ చూద్దాం ఒకసారి. ఫస్ట్ గోరుమిఠాయి చేద్దాం. ముందుగా ఒక కేజీ మైదా పిండి తీసుకుని జల్లించుకోవాలి. ఒక కేజీ మైదా పిండికి అరసాల్డు అంటే పావు కేజీలో సగం వరకు గోధుమ నూక తీసుకుని కలుపుకోవాలి. అంటే ఇలా గోధుమ నూక వేయడం వల్ల కొంచెం గోరుమిఠాయిలు మరీ మెత్తగా కాకుండా కొంచెం కరకరలాడుతూ బాగుంటాయండి. దీంట్లో ఒక సాల్ట్ వరకు నెయ్యి పడుతుంది. నెయ్యి పూర్తిగా నెయ్యి లేని వాళ్ళు ఒక సగం నువ్వుల నూనె అయితే టేస్ట్ బాగుంటుందండి. సగం వరకు నువ్వుల నూనె, సగం నెయ్యి, రెండు కలిసి ఒక పావు కేజీ వచ్చేలా తీసుకోవాలి. తీసుకుని దాన్ని ఒక గిన్నెలో బాగా వేడి చేసుకోవాలి. అంటే మనం దాన్ని పిండిలో వేసామనుకోండి, కాగిన నెయ్యి పిండిలో వేసినప్పుడు పిండి బాగా నొరగలు వచ్చినట్టు పొంగుతూ కనిపించాలి. అప్పుడు కాగినట్టు అర్థం. మనకి కాగిందో లేదో అని ఇలా స్పూన్తో కొంచెం వేసుకుని చూసుకోవచ్చు పిండిలో, తెలియని వాళ్ళు. లేదంటే బాగా కాగిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నెయ్యి కాగింది చూడండి, ఇది పోస్తున్నారు కదా, ఇలా నొరగలు వచ్చేలా ఉండాలి. ఇలా కాగిన తర్వాత పిండిలో వేసేసుకుని వెంటనే చేయి పెట్టకండి, చేయి కాలిపోతుంది. గరిటతో ముందు కలుపుకొని అది చల్లారిన తర్వాత చేత్తో బాగా మర్దన చేయాలి పిండిని. అప్పుడు గోరుమిటీలు గుల్లగా బాగుంటాయండి. ఇలా కలిపిన వెంటనే వే వాటర్ వేసేయకూడదు, బాగా మర్దన చేయాలి. ఆ పిండి బాగా నెయ్యి అంతా కలిసే వరకు బాగా మర్దన చేయాలి. చూడండి ఇదిగో ఇలా ఉండాలి పిండి, ఆయిల్తో కలిపిన పిండి ఇలా ఉండాలి. ఇప్పుడు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. మనకి కేజీ పిండికి ఇంచుమించు ఒక అర లీటరు అంటే అదే రెండు గ్లాసుల వరకు అర లీటర్ వాటర్ వరకు పడతాయి. చూసుకుని కలుపుకోవాలండి, కొంచెం తక్కువ వేసుకోండి ఫస్ట్. మళ్ళీ ఎక్కువ వాటర్ అయిపోతే పలుచన అయిపోతే గోరుమిటీలు రావు. ఇదిగోండి ఇలా వాటర్ వేసిన తర్వాత బాగా పిండిని బాగా మర్దన చేయాలి. నేను కలుపుతుంటే మాడపడుచు వచ్చి నేను కలుపుతాను ఇటు అనేసి ఆవిడ పట్టు పడతానని తీసుకున్నారండి. ఇదిగోండి పిండిని బాగా కలిపారు ఆవిడ. బాగా మర్దన చేస్తే అంత బాగుంటాయండి గోరుమిటీలు గుల్లగా. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండి కలుపుకోవాలి బాగా. ఇలా ఉండల్లా చేసుకుని ఇలా పొడవుగా చేసుకుని బల్ల మీద ఒత్తుతున్నామండి మేము. అంటే చే యాక్చువల్గా గోరు మిఠాయి అంటే ఇలా గోరు మీద చేత్తో చేస్తారు, కానీ అంత గోరు మిఠాయిలు చేత్తో చేసేంత టాలెంట్ ఇప్పుడు ఎవరికి ఉండట్లేదు. వెనకటి రోజుల్లో మన పెద్దవాళ్ళు అయితే చేత్తోనే చేసేవారు. సో మాకు అలా రాక ఇంకా ఇలా బల్ల మీద చేస్తున్నామండి, చెక్క మీద. చూడండి చెక్క ఇలా గాడులు ఉంటాయి, దీని మీద గోరుమిఠాయి చేస్తున్నాము.
మా ఆడపడుచు నేను చేసి ఇచ్చేస్తాను, నువ్వు వేపు అని చెప్పేసి అన్నారు. ఆవిడ చేస్తున్నారు. ఇదిగోండి స్టవ్ దగ్గర నేను వేపడానికి వచ్చాను. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత వేసుకోవాలండి గోరుమిఠాయిలు, లేదంటే మరి సరిగ్గా పొంగవు. ఆయిల్ కాగకపోతే పొంగవు. సో ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేసుకుంటే బాగా వేగుతాయండి. జాగ్రత్త. యాక్చువల్గా అసలు గోరుమిఠీలు అంటే ఇలా గోరు మీద గోరు మీద చేసే మిఠాయిలు కాబట్టి ఇలా గోరు మీద వెనకటి రోజుల్లో చేసేవారు. అవి చూడండి, ఒకసారి ట్రై చేస్తున్నాను, వస్తుందా రాదా చేద్దామని చేస్తున్నానండి. బాగానే వస్తుంది, కానీ ఏమో ఎందుకో నాకైతే చెక్క మీద చేసినవే బాగున్నట్టు ఉంటాయండి, పల్చగా గుల్లగా వస్తాయి. ఈ చేతితో చేసినవి కొంచెం దలసరిగా ఉంటాయి, నాకు అంత ఇష్టం ఉండదు. చాలామందికి చేతి మీద చేసినవంటేనే ఇష్టం. ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కో రకంగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత కేజీ పిండికి కేజీ బెల్లం తీసుకొని పాకం పట్టుకోవాలండి. ఇంకా కొంచెం ఆఖరికి లాస్ట్కి వచ్చేస్తున్నాయి గోరుమిఠాయిలుగా మనం వేరే సైడ్ పాకం పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుందండి. కేజీ మైదా పిండికి కేజీ బెల్లం. ఈ బెల్లంలో కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కరగబెట్టుకున్న తర్వాత వడపోసుకోండి. ఎందుకంటే బెల్లంలో కొంచెం ఈ బొగ్గులు లాంటివి, ఇసుక అలాంటిది వస్తుంది కదా, అందుకనేసి ఇదిగోండి వడపోస్తే మాకు కూడా చాలా డస్ట్ వచ్చింది. అప్పుడు మళ్ళీ ఆ వడపోసిన బెల్లం వాటర్ అంతా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత ఇది ఇలా పాకం వస్తుందండి. ఇలా రెండు వేళ్ళ మధ్యన పట్టుకొని చూస్తే తీ తీగలా వస్తుంది. ఆ తీగ తెగకుండా ఉండాలి, నిలబడాలి తీగ తెగకుండా. అప్పుడు పాకం ఉడికినట్టు. చూడండి, ఇది ఇలా తీగ నిలబడాలి, తెగకుండా ఉందంటే ఇది ఉడికిపోయినట్టు. అప్పుడు దింపేసుకుని గోరుమిటీలు పాకంలో వేసుకుని బాగా పాకం వాటికి పట్టేలా కలుపుకొని తీసేసుకోవాలి. సో బ్యూటిఫుల్, చూడడానికి బాగున్నాయి, తినడానికి ఎలా ఉంటాయో తిన్నాక చెప్తాను.
ధరించి ఉన్నటువంటి వాడు, జటామండల మండిత జటాజూటాన్ని ధరించి ఉన్నటువంటి వాడు, ధ్యాయేత్ యక్షం వృషాను వృషపతి అనగా వారు లేక శుభం శోధ.
వాలంతీతి చిల్లకాతేభ్యః అని అంటున్నారు.
ఇప్పుడు చెక్కవడల ప్రాసెస్ చూద్దామండి. చెక్కవడలకు వచ్చేసి వరిపిండి ముందుగా వరిపిండి ఆడించుకుని ఉంచుకోవాలండి. బియ్యం కడిగేసుకుని ఆరబెట్టుకుని మిక్సీ పట్టేసుకుని వరిపిండి బాగా ఆరబెట్టేసుకోవాలి. పొడిపిండి డ్రై అయిపోవాలి, ఆ పిండి మెత్తగా ఉండాలి. ఒక అరగంట ముందుగా శనగపప్పు నానబెట్టుకోవాలండి. లేదంటే పెసరపప్పు కూడా నానబెట్టుకోవచ్చు. పెసరపప్పు అయితే రెండు నిమిషాల్లో నానిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. శనగపప్పు అయితే అరగంట వరకు నానబెట్టాలి. ఒక గ్లాసు వరిపిండికి గ్లాస్ వాటర్ తీసుకుని వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ శనగపప్పు వాటర్లో వేయాలండి. అది ఒక ఉడుకు ఉడికిన తర్వాత అప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు అయితే ముక్కలుగా తరగాలి. వీటన్నింటినీ శనగపప్పు కొంచెం ఉడికిన తర్వాత ఆ మరుగుతున్న వాటర్లో వేసేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ కూడా అప్పుడే వేసేసుకోవాలండి. మేమైతే సాల్ట్ పచ్చిమిరకాయ మిక్సీ పట్టినప్పుడు వేసాము. మీరు కావలసినప్పుడు వేసుకోవచ్చు, లేదంటే ఈ వాటర్లో కూడా వేసుకోవచ్చు. తర్వాత పిండి వేసేసి బాగా కలిసేలా తిప్పుకోవాలి. చూడండి, అది తిప్పేసిన తర్వాత సిమ్లో ఉంచుకొని, మంట సిమ్లో ఉంచుకొని ఒక్క రెండు నిమిషాల పాటు పిండి మగ్గనివ్వాలి. అది కొంచెం ఉడుకుతుందండి. దీన్నే ఉప్పడం పట్టడం అంటారు. దింపేసుకొని పళ్ళెంలో వేసుకొని చల్లారబెట్టుకుని పిండి బాగా మిక్స్ అయ్యేలా చేతితో కలుపుకొని ఇప్పుడు ఉండల్లా చేసుకోవాలండి. ఈ ఉండల్ని మామూలుగా చాలా వరకు అయితే పైన ఒక మైక కవరు, అడుగున ఒక మైక కవరు వేసేసి గ్లాస్తో కానీ ఒక లోట లాంటిది కానీ పెట్టి ఒత్తుతారు. నాకు దానికన్నా ఇలా ఈ మిషన్తో ఒత్తడం చాలా ఈజీగా అనిపిస్తుందండి. అసలు ఇలా అనగానే స్మూత్గా సాగిపోతాయి, పెద్దగా వస్తాయి, ఇబ్బంది లేకుండా త్వరగా అయిపోతుంది పని. సో నేనైతే ఇలాగే చేస్తాను చెక్క వాళ్ళు. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఓకే, మీరు కూడా ట్రై చేసి చూడండి.
శ్రీదేవి డ్రామా కంపెనీ దీని సక్సెస్ కి ఇంద్రజ గారే కారణం అంటున్నారు.